N777 న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి పోర్టు వరకు నిర్మాణ పనుల్లో పనిచేస్తున్న కార్మికులకు 6 నెలల జీతాలు బకాయి పెట్టారని, తక్షణమే బకాయి జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ఆందోళన చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు నగర convener Malaka Venkataramana, co convener Medisetti Venkataramana మాట్లాడుతూ నేషనల్ హైవేపై నిర్మాణ పనులు కాంట్రాక్ట్ తీసుకున్న సంతోష్ అనే కాంట్రాక్టర్ ఈ కార్మికుల చేత పనులు చేయించుకుని 6 నెలల జీతాలు ఇవ్వకపోతే వీరి కుటుంబాలు ఎలా పోషించుకుంటారని ప్రశ్నించారు. బకాయి జీతాలు వెంటనే చెల్లించకపోతే సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని, కార్మికుల యొక్క జీతాలు ఇప్పించడంలో జిల్లా అధికార యంత్రాంగం తగు చర్యలు తీసుకుని కాంట్రాక్టర్ వారితో కార్మికుల జీతాలు ఇప్పించేందుకు కృషి చేయాలని అన్నారు. గతంలో కూడా ఈ కాంట్రాక్టర్ కొంతమంది కార్మికుల జీతాలు ఇవ్వకపోతే ఆందోళన చేపట్టగా జిల్లా అధికారుల యొక్క ఒత్తిడితో వారి జీతాలు చెల్లించారని, అదేవిధంగా ఇప్పుడు కూడా కార్మికుల యొక్క బకాయి జీతాల కోసం అధికారులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, గోవిందు, వెంకటేష్, రాజశేఖర్, తరుణ్, ఆకాష్ తదితరులు పాల్గొన్నారు.
అచ్చంపేట జంక్షన్ నుంచి పోర్టు వరకు జరుగుతున్నటువంటి నిర్మాణంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు 6 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా కాంట్రాక్టర్ ఇబ్బందులు పెడుతున్నారు.
అచ్చంపేట జంక్షన్ నుంచి
కాంట్రాక్టర్ వారు తక్షణమే 6 నెలలు బకాయి జీతాలను కార్మికులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ పనుల కోసం పొట్ట చేత పట్టుకుని గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్మికుల్ని ఈ విధంగా వేతనాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టడం చాలా దారుణం. తక్షణమే ఈ విషయం మీద జిల్లా అధికారులు కలగజేసుకుని ఈ బకాయి జీతాలు ఇప్పించేదానికి కృషి చేయాలని కోరుతూ ఉన్నాం. లేని పక్షంలో కార్మికుల యొక్క మద్దతుతో కార్మికులతో కలిపి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి మేము సిద్ధపడుతూ ఉన్నాం. అక్కడ అవసరమైతే సంతోష్ ఎక్కడైతే ఉంటాడో ఆ ఇంటికైనా, లేకపోతే అతని నివాస ప్రాంతానికైనా, లేకపోతే అతను పనిచేసే చోటకైనా వెళ్ళి దిగ్బంధం చేయడానికి, అక్కడే పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నామని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఎంవి రమణ, సిఐటియు జిల్లా కోశాధికారి.
NH పైన అచ్చంపేట బోర్డు జంక్షన్లో మేము వర్క్ చేస్తున్నాం. కార్మికులందరూ కూడా 3 సంవత్సరాల నుంచి అక్కడ వర్క్ చేస్తున్న వల్ల మాకు పని నిమిత్తం వల్ల మాకు పని చేసిన దానికి మాకు జీతాలు చెల్లించలేదు. ఆ సంస్థలో మేము అందరూ కూడా వర్క్ చేసిన దానివల్ల మాకు ఏది సమకూర్చలేదు, సమాధానం చెప్పలేదు. ఏది అడిగినా సరే మాకు తెలియదు అని అంటున్నారు. మాకు అందరికీ కూడా సిఐటి తరపున మాకు పరిష్కారం చేయాలని మేము విన్నపం చేసుకుంటున్నాము. మా జీతాలను చెల్లించవలసిందో సంతోష్ గారు జీతాలు చెల్లించాలని మేము కోరుతున్నాము. పై అధికారులు, కలెక్టర్ గారు, ఉన్న విద్యాశాఖలు అందరూ కూడా మా సమస్యను పరిష్కరించాలని మేము కోరుచున్నాము.